తిన్నయ్య అమ్మా, కింద పడిందే కదా తింటుంది. తిన్నయ్య తిన్నయ్య. అమృతం అమ్మా, అడగగానే అన్నం పెట్టావు, నీకు బోల్డ్ అంత పుణ్యం వస్తుంది.
ఎడ్డుగారు, కడుపు నిండగానే కన్ను తూలుతోంది. ఇక్కడే ఓ 5 నిమిషాలు కునుకేసి వెళ్దాం ఏంటి?
వేసేవులే పదా. ఇదేంటిది, ఇందాడదాకా కైకేమని అరిసింది, తిన్నాక కిమ్మనకుండా పడుకుందా?
అదంతే, తినగానే పడుకుంటూ పోద్ది, మొదలట్టపుది.
తిన్నావుగా, ఏడనే పడుకుంటా తిట్లన్నీ మనకే. పదా.
మళ్ళీ ఏమైంది?
కక్కుకుంది, మీరెళ్ళి భోంచేయండి, అమ్మ మిమ్మల్ని పిలుస్తుంది.
అమ్మా.
ఏంటి బాబు ఇది?
మధ్యాహ్నమే మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నానమ్మా.
ఇసం కలపలేదన్నమాట. కన్న కూతురు బతుక్కంటే దారిన పోయేవాడి పానం ఎక్కువైపోయింది కదా నీకు. అంటే మీ అప్పులు తీర్చడానికి నేను సాని పనిచేసినా పర్లేదన్నమాట.
మళ్ళీ ఎందుకే అనరాని మాటలని నన్ను ఏడిపిస్తావు? కుక్క చచ్చిపోవడం చూసి నాకు భయం వేసిందే. ఈ సంకల్పన కోరేయడానికి మనసు రాలేదు.
రాదు నీకు మనసు రాదు. నీకు పుట్టిన పాపానికి నేనిసం తాగాలి. భయపడకు, నేనేం తాగనులే. ఆరు నూరైనా నేను చెయ్యాలనుకున్నది చేసే తీరుతాను.
రే రాజు, ఇంకో సీసా అటుకురా.
ఇక చాలు సుబ్బయ్య, ఇప్పటికే ఎక్కువైంది నీకు. నువ్వు రేపటి నుంచి రావని మా వానరు వాళ్ళ కొడుకు నిన్ను కావాలని రెచ్చగొడుతున్నారు. ఓ నీ తంతు చూస్తుంటే ఈరోజు ఎక్కువ తాగేసి ఇక్కడే టప్ప కట్టేసేలా ఉన్నావు.
నోరు మీరా యాదవ తొత్తు కొడక. నేను నిన్న తాగాను, ఎలా తాగుతున్నాను, రేపు తాగుతాను. నీకు కావాలంటే చెప్పు, నీకు తాగిస్తాను. మన దగ్గర డబ్బులున్నాయిరా.
డబ్బుల గురించి కదా నేను చెప్పేదింటే మందు సంగతి దేవుడు ఎరుగు. ఉన్న పలంగా ఇట్లించిటే ఇంటికి లగెత్తుతావు.
ఏటో చెప్పు చెప్పు చెప్పా.
ఈరోజు మీ ఇంటికి ఒకడు వచ్చాడు కదా.
ఏంటి?
అదే ఇవాళ మధ్యాహ్నం మీ ఇంటికి ఒకడు వచ్చాడు కదా, ఆడెవడో తెలుసా?
మా ఇంటికి ఎవడో వచ్చాడని నీకెలా తెలుసు?
నేనెవరంటారా? వంటిల్లు సుబ్బయ్య కొడుకు చిన్ని కృష్ణని.
సుబ్బయ్య కొడుకువా? చిన్నప్పుడెప్పుడో పారిపోయాడు, ఆడివా నువ్వు?
అవునండి.
నువ్వు పారిపోయావన్న బాధతో మీ అమ్మ ఏడవని రోజు లేదు. మీ నాన్న పెర్మనెంట్గా మా కొట్లోనే ఖాతా ఎట్టేశాడు. మీ చెల్లికి ఇంకా పెళ్లి కాలేదు. సర్లే, ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, అన్నీ సర్దుకుంటాయిలే.
సర్దుకోవాలి, సర్దుకునేలా చేయడానికే వచ్చాను. చిన్నప్పుడు ఏదో గొడవ వల్ల ఇంటి నుంచి పారిపోయాను. నేను అలా పారిపోవడం నాకు మా ఇంటికి మంచే జరిగిందని మా అమ్మ నాన్న అనుకోవాలి. కాశీగారు, నేను చెప్పేంతవరకు మా ఇంట్లో ఎవరికి నా గురించి చెప్పొద్దు.
ఎందుకు?
ప్లీజ్ అండి, చెప్పొద్దు.
ఏదో పెద్ద నాటకమే నడిపిద్దారని ప్లానింగ్ చేసుకొచ్చావన్నమాట. కిష్టుడు వేరెట్టుకున్నందుకు ఆయన బుద్ధులు అబ్బేశారా నీకు? కానీ కానీ.
వెళ్ళొస్తానండి.
ఇది పొట్టు పేకు కోసే కత్తే.
కోడి పెక్కు కోసింది కూడా దీంతోటే. వదిలితే ఆడు సత్తాడు, లేకపోతే నేను సత్తాను.
పూర్ణక్క గొంతులా ఉందే. పూర్ణక్క, ఓ పూర్ణక్క, ఎవరు లేరంటే? తమరి పేరు?
శ్రీను, శ్రీనివాస్.
ఆ పాదరక్షలు ఇక్కడున్నాయేంటి? సుబ్బయ్య సారాయి కొట్టు దగ్గర ఉండుంటాడు, కలవాలి.